సకల లోకాలకు భయం కలిగించే రెండో రుద్రుడిలా వీరభద్రుడు ఉదయించాడు. ఆయన సుదీర్ఘమైన నల్లని శరీరం ఆకాశాన్ని అంటుతూ కాలమేఘమేమో అనిపించేలా భ్రాంతి కలిగిస్తోంది. తల వెంట్రుకలు భగభగమండే మంటలతో ప్రజ్వలనంలా ప్రకాశిస్తున్నాయి. దిగ్గజాల తొండాల్లాంటి వెయ్యి బాహుదండాలతో అసంఖ్యాకాలైన ఆయుధాలు మెరుస్తున్నాయి. ఆయన మూడో కన్ను చండ ప్రచండంగా వెలుగుతోంది, మార్తాండుడిలా ప్రకాశిస్తోంది. కళ్ళు తేరిపార చూస్తే అబ్బో చూడలేకుండా ఉన్నామే అన్నంత గొప్పగా ఉన్నాడు. మెడ నిండా కపాల మాలలు వేలాడుతున్నాయి. వంకర్లు తిరిగి రంపాల్లా కరకు తేలిన కోరలతో కడు భయంకరంగా ఉన్నాడు. దక్షయజ్ఞంలో ఉమాదేవి యోగాగ్నిలో దగ్ధమయ్యింది. పరమశివుడు మహాకోపంతో తన జటాజూటం నుంచి ఒక జట పెరికి భూమి మీద విసిరికొట్టాడు. ఆ మహారుద్రుడి జడలో నుండి వీరభద్రుడు దక్షయజ్ఞం ధ్వంసం చేయడానికి ఉదయించాడు. అభ్రంలిహాదభ్ర విభ్రమభ్రభ్రమ కృన్నీలదీర్ఘ శరీరమమర ప్రజ్వలజ్వలన దీప్తజ్వాలికాజాల జాజ్వల్యమాన కేశములు మెరయ చండ దిగ్వేదండ శుండాభదోర్దండ సాహస్రధృతహేతి సంఘమొప్ప వీక్షణత్రయలోక వీక్షణ ద్యుతిలోక వీక్షణతతి దుర్నిరీక్షముగను క్రకచ కఠిన కరాళ దంష్ట్రలు వెలుంగ ఘన కపాలాస్తి వనమాలికలను తనర అఖిలలోక భయంకరుడగుచు వీరభద్రుడదయించె మారుట రుద్రుడగుచు. సకల లోకాలకు భయం కలిగించే రెండో రుద్రుడిలా వీరభద్రుడు ఉదయించాడు అని, ఎలా ఉన్నాడా ఉదయించిన వీరభద్రుడు అని పోతన వీరభద్ర విజయంలో చెప్పిన పద్యమిది.